హాయ్ అండి, welcome to my channel Savitri Kante. Biryani అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వెజ్ బిర్యానీ అయినా, ఎగ్ బిర్యానీ అయినా, చికెన్ బిర్యానీ అయినా, మటన్ బిర్యానీ అయినా, ఏ బిర్యానీ అయినా కానీ ఇష్టపడిన వాళ్ళు మాత్రం ఎవరు ఉండరు. నాకైతే చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. కానీ ఈ రోజు మా పాప కోసం తనకి ఇష్టమైన ఎగ్ బిర్యానీ చేశాను. ఎలా చేశానో మీరు చూసేయండి. ఎగ్ బిర్యానీ చేయడానికి ఫస్ట్ ఎగ్స్ని ఉడికించుకోవాలి కదా, దానికోసం గిన్నెలో ఎగ్స్ వేసి వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టి ఉడికించాలి. ఎగ్స్ ఉడికేలోపు గిన్నెలో ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ పోసి శుభ్రంగా కడిగి వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి, అందుకే బాస్మతి రైస్ తీసుకున్నాను. దమ్ బిర్యానీ బాస్మతి రైస్తో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్స్ ఉడికిన తర్వాత వేరే గిన్నెలో కూల్ వాటర్ తీసుకుని ఎగ్స్ అన్నీ అందులో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఎగ్స్ పైన ఉన్న పెంకుని తీసేసి నైఫ్తో ఇలా ఫోర్ సైడ్స్ ఘాట్లు పెట్టాలి. ఇలా అన్ని ఎగ్స్కి నైఫ్తో ఘాట్లు పెట్టిన తర్వాత ఎగ్స్ని పక్కనుంచేసి ఇప్పుడు రెండు టమాటోస్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన టమాటోస్ని మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కనుంచుకోవాలి. ఎగ్ బిర్యానీ చేయడానికి ఇలా అన్నీ రెడీగా ఉంచుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఉడికించుకున్న ఎగ్స్ని వేసి అందులో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ కారం, సరిపడా ఉప్పు వేసి ఎగ్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేయడం వల్ల ఎగ్స్ పైన మంచిగా ఫ్రై అయ్యి తినడానికి బాగుంటాయి. ఎగ్స్ని ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత ఎగ్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని బ్రౌన్ ఆనియన్స్ కోసం అదే ఆయిల్లో మూడు ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంతలోకి బాస్మతి రైస్ కూడా నానిపోయాయండి. అవి ఉడికించుకోవడం కోసం గిన్నెలో వాటర్ తీసుకుని అందులో హోల్ గరం మసాలా వేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చి చీలికలు, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, సరిపడా కల్లుప్పు, కొంచెం ఆయిల్, ఒక బద్ద నిమ్మరసం పిండి గరిటెతో ఒకసారి మొత్తం కలిసేలా తిప్పి వాటర్ని మసలు కాగనివ్వాలి. వాటర్ కాగి అందులో రైస్ వేసి రైస్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అంతలోకి ఎగ్ బిర్యానీ కోసం గిన్నెలో ఆయిల్ వేసి మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ కొన్ని కొన్ని చొప్పున వేసి తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇంతలోకి వాటర్ కూడా బాగా మసిలాయండి. ఇప్పుడు అందులో నానబెట్టుకున్న రైస్ని వేసి ఒకసారి గరిటెతో తిప్పి ఆ రైస్ని ఉడకనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అందులో ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసి ఒకసారి గరిటెతో తిప్పి ఇప్పుడు అందులో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ బిర్యానీ మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, సరిపడా సాల్ట్ వేసి మొత్తం ఒకసారి గరిటెతో తిప్పాలి. వేసిన మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం ఒక కప్పు పెరుగు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి తర్వాత అందులో కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసి అన్నీ బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పి గ్రేవీ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అందులో వేయాలి. తర్వాత గ్రేవీలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసి గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేలాగా ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇంతలోకి రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రైస్ని చిల్లు గరిటెతో వాటర్ రాకుండా ఎగ్ కర్రీ పైన వేసి సమానంగా స్ప్రెడ్ చేయాలి. పైన గరిటెతో ఇలా సమానంగా స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ వేయాలి.
ఇలా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, బ్రౌన్ ఆనియన్స్ వేసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం మూడు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసి పైన మూత పెట్టి పదిహేను నిమిషాలు దమ్ అవనివ్వాలి. మీరు కావాలంటే ఎగ్ దమ్ బిర్యానీ ఇంకా మంచిగా దమ్ అవడం కోసం గోధుమ పిండిని వాటర్తో కలిపి ఆవిరి బయటకు పోకుండా గిన్నె చుట్టూ పెట్టొచ్చు. లేదంటే ప్లేట్ పైన ఏదైనా బరువు పెట్టినా సరిపోతుంది. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఎగ్ బిర్యానీ మంచిగా దమ్ అయిపోయింది. ఇప్పుడు గరిటెతో ఎగ్స్ విరిగిపోకుండా మంచిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ. నేను చేసిన ఈ ఎగ్ దమ్ బిర్యానీ మీకు కూడా నచ్చుంటే, ఇంకా నేను చేసిన అన్ని వీడియోస్ మీకు కూడా రావాలంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.